హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి జంతికల్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో క్లియర్గా చూసేద్దాము. అలాగే ఈ జంతికల్ని నేను చెప్పినట్టు మీరు ఫాలో అయ్యి చేశారంటేను జంతికల్ని ఎప్పుడు చేసినా ఒకే టేస్ట్తో పర్ఫెక్ట్గా janthikalu గుల్లగా చాలా బాగా వస్తాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ముప్పావు కప్పు పచ్చిశనగపప్పు, అరకప్పు మినపప్పు వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పప్పులో నుండి పచ్చివాసన పోయి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. నేను ఇక్కడ వెయిట్ వైజ్లో అయితే పచ్చిశనగపప్పు నూట యాభై గ్రాములు, మినపప్పు వంద గ్రాములండి. నేను ఇక్కడ ఒక కేజీ బియ్యానికి సరిపడా పప్పుల్ని తీసుకున్నానండి. ఇంకా మీరు పచ్చిశనగపప్పు మినపప్పుని సేమ్ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపించినట్టు ఈ పప్పు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కేజీ వరకు రేషన్ బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకొని వాటర్ని డ్రైన్ చేసేసి కాటన్ క్లాత్ మీద ఈ బియ్యాన్ని పోసుకొని బాగా ఎండపెట్టుకోవాలండి. మీరు ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ పెట్టుకొని బియ్యాన్ని బాగా ఎండనివ్వాలి. ఇలా ఎండిన ఈ బియ్యంలో మనం వేయించి పెట్టుకున్న పప్పుల్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర బియ్యం పిండి అవైలబుల్గా ఉంటే నాలుగు కప్పులు బియ్యం పిండికి ఒక కప్పు పచ్చిశనగపప్పు మినపప్పు పిండిని వేసుకొని కూడా చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మీరు మిక్సీలో కానీ లేదా పిండి మిల్లు అవైలబుల్గా ఉంటే పిండి మిల్లులో కూడా పిండి పట్టించుకోవచ్చండి. చూడండి, నేనైతే పిండి మిల్లులో పిండి పట్టించుకున్నాను. ఈ పిండిని బాగా జల్లించుకొని తీసుకోవాలండి. పిండిని అయితే ఖచ్చితంగా జల్లించే తీసుకోవాలి. చూడండి, అంతా పిండిని కూడా నేను ఇక్కడ చేయట్లేదండి. నేను నాలుగు కప్పుల పిండితో మాత్రమే జంతికలను చేస్తున్నాను. రిమైనింగ్ పిండిని ఏదైనా జిప్ లాక్ కవర్లో స్టోర్ చేసుకొని బయట పెట్టుకుంటే ఫైవ్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అలాగే మీకు janthikalu ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా వేసుకోవచ్చండి. ఇలా తీసుకున్న ఈ పిండిలో ఇప్పుడు ఒకటి కాలు టేబుల్ స్పూను సాల్టు, ఒక టేబుల్ స్పూను కారం, అలాగే ఒక టేబుల్ స్పూను వాముని చేతిలో వేసుకొని బాగా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా ఇందులో మీరు జీలకర్ర కానీ నువ్వులు కానీ వేసుకోవచ్చండి. నేనైతే వామును మాత్రమే వేస్తున్నాను. ఈ మూడింటిని పిండికి కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా ఈ మూడు పిండిలో కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్లు బటర్ వేసుకోవాలి. నా దగ్గర వెన్న అవైలబుల్గా లేదండి, దానికోసమే బటర్ వేస్తున్నాను. మీ దగ్గర వెన్న కానీ నెయ్యి కానీ ఉంటే వేసుకోవచ్చు. ఆ రెండు లేకపోయినా కానీ నూనె కాస్త వేసుకొని పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత కాస్త పిండిని తీసుకొని చేత్తో గట్టిగా ఒత్తినట్లయితేను కాస్త ఉండలాగా ఫామ్ అవుతుందండి. అలా ఫామ్ అయినట్టయితేను పిండి బటర్తో బాగా కలిసిందని అర్థం అండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలండి.
నేను తీసుకున్న ఈ పిండి క్వాంటిటీకి నేను వేసిన కారం, సాల్ట్ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండి కన్నా కాస్త సాఫ్ట్గా కలుపుకోవాలి. నేను తీసుకున్న నాలుగు కప్పుల పిండికి నాకు ఇక్కడ ఒకటిన్నర గ్లాసు వాటర్ పట్టిందండి. ఈ పిండిని కాస్త మసాజ్ చేసినట్టు కనీసం ఒక ఐదు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలండి. పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే janthikalu అనేది అంత గుల్లగా చాలా బాగా వస్తాయి. అలాగే ఈ పిండి ఆరిపోకుండా ఏదైనా కాటన్ క్లాత్ని తడిపి కానీ లేదా ప్లేట్ని కానీ పెట్టి పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కాస్త వెడల్పుగున్న కడాయిని పెట్టుకొని janthikalu వేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలాగా janthikalu గొట్టాన్ని తీసుకొని ఈ గొట్టం లోపల కాస్త ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. ఒక్కసారి ఆయిల్ని అప్లై చేసుకుంటే సరిపోతుంది. పిండి పెట్టుకున్న ప్రతిసారి ఆయిల్ని అప్లై చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఈ janthikalu గొట్టానికి సరిపడా పిండిని తీసుకొని మరో ఒక నిమిషం పాటు మసాజ్ చేసుకొని ఈ పిండిని janthikalu గొట్టంలో పెట్టుకోవాలి. అలాగే గొట్టానికి నిండుగా పిండి పెట్టుకోకూడదండి, కాస్త వెలుతుగా ఉన్నట్లే పిండి పెట్టుకోవాలి, లేదంటే వత్తడానికి చాలా కష్టమైపోతుంది. చూడండి, ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా పిండి పెట్టుకొని ఆయిల్ వేడైందో లేదో చెక్ చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ పిండిని నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా ఆయిల్లో ఈ janthikalu మీకు ఏ సైజులో కావాలో ఆ సైజుకు తగ్గట్టు janthikalu చుట్టుకోవాలి. ఈ ఆయిల్లో వేసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా janthikalu చుట్టుకోండి, లేదంటే ఆయిల్ చేతి మీద పడే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే ఆయిల్ సెగ కూడా చేతికి తగులుతూ ఉంటుందండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే మాత్రం ఈ ఆయిల్లో చుట్టుకునే దానికన్నా వేరే ప్రాసెస్లో కూడా ఈ janthikalu చుట్టుకొని వేసుకోవచ్చండి. చూడండి, ఇలా వేసుకున్న ఈ janthikalu మీద పైన ఉన్న నురుగంతా తగ్గిపోయే వరకు మీరేం కలపకుండా అలాగే వదిలేసి నూనె మీద నురుగంతా తగ్గిన తర్వాత తిప్పుకొని ఒక సెకండ్ పాటు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలండి. అలాగే janthikalu వేసుకునేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో ఉంచి janthikalu ఆయిల్లో వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ నురుగులంతా తగ్గే వరకు కాల్చుకొని రెండో వైపుకి తిప్పి కాల్చుకొని తీసుకోవాలండి. అలాగే ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే మాత్రం ఇలాంటి జల్లెల గంటికి కాస్త తడిని అప్లై చేసుకొని మీకు janthikalu ఏ సైజులో కావాలో ఆ సైజులోకి చుట్టుకొని ఆయిల్లో నెమ్మదిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, ఆయిల్ పైన ఉన్న నురుగు తగ్గిపోయిన తర్వాత మళ్ళీ తిప్పి వేయించుకొని janthikalu తీసేసుకోవాలి. అంతేనండి, janthikalu రెడీ అయిపోయాయి. ఇది ఈవినింగ్ టైము టీతో పాటు స్నాక్స్గా తీసుకోవచ్చు, చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఈ janthikalu ఆయిల్ ఏమీ పీల్చకుండా చాలా బాగా వస్తాయండి.
నేను తీసుకున్న పిండికి నాకు ఇక్కడ ముప్పై జంతికల వరకు వచ్చాయండి. అలాగే పిల్లలు మధ్య మధ్యలో తినేశారు. చూడండి, ఈ రెండు ప్లేట్లకి janthikalu వచ్చాయి. ఇవి చాలా బాగుంటాయండి. చూడండి ఇక్కడ ఎంత క్రిస్పీగా వచ్చాయో. చూశారు కదా జంతికల్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.